గాయస్ మార్నింగ్ అయితే మంచు చూడండి ఎలా కురుస్తుందో. నైట్ 2:30కి ఇలా ఉంది. గాయస్ మార్నింగ్ టైం వచ్చేసరికి 2:30 అలా అయింది. మంచు పడే సౌండ్స్కి మెలకువ వచ్చింది అనమాట. అంటే వాటర్లో పడుతుంది. మీకు నా టెంట్ మీద చూపిస్తాను చూడండి ఎలా పడుతుంది ఏంటనేది. వర్షం కాదు ఇది మంచు. ఎలా ఉందంటే లిటరలీ వర్షం పడినట్టు సౌండ్ వస్తుంది అనమాట. నైట్ 2:30కి ఇలా ఉంది. గాయస్ ప్రజెంట్ అయితే టైం వచ్చేసరికి 5:04 అయింది. ఈరోజు జనవరి 7th. Camp tent నుంచి ఎదురుకు వెళ్తాం అనమాట. గాయస్ మార్నింగ్ అయితే మంచు చూడండి ఎలా కురుస్తుందో. ఇప్పుడు మీకు వైట్గా కనిపించేదంతా మంచే. వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మీకు అలా నుంచుంటే ఎంత ఫాస్ట్గా వెళ్తుందో చూసారా. ఇప్పుడైతే ప్రజెంట్ క్లైమేట్ టెంపరేచర్ వచ్చేసరికి 9 degrees అయితే ఉందంట. ఫోన్లో చూసాను. టీ అయితే అవైలబిలిటీ ఉంది. నిన్న చూసాం కదా మనం. చెక్ పోస్ట్ వెహికల్స్ వేరే వెళ్ళవని చెప్పేసి ఇక్కడ రాసి ఉంది. సో మన వెహికల్ అయితే ఇదే. మా ఇద్దరి వ్యూ పాయింట్కి ఎంట్రన్స్ ఇక్కడ టోల్ తీసుకొని బయలుదేరటమే. అక్కడ ఎంట్రన్స్ నుంచి కొంచెం చిన్నగా లోపల నడుచుకుంటూ వెళ్ళటమే. మూన్ చూడండి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడైతే అలా నడుచుకుంటూ వెళ్తున్నాం లోపలికి. మేబీ దగ్గరే ఉండొచ్చు, ఎందుకంటే ఇక్కడ దాకా జీప్లో తీసుకొచ్చారు కదా. జీప్ అయితే ఎక్స్ట్రీమ్ ఆఫ్ రోడ్ వెహికల్స్ వేసుకొస్తా ట్రై చేయకండి, బిస్కెట్ అయిపోద్ది ఖచ్చితంగా.
వాళ్ళ వెహికల్స్లో రావడం బెటరు. 200తో పర్సన్కి 100 తీసుకురావడానికి, మళ్ళీ తీసుకెళ్ళడానికి 100 అనమాట. ఈచ్ వన్ 200 అవుతుంది. వాళ్ళకి అదే ఇన్కమ్ కదా. సో వీలైనంత వరకు మీ వెహికల్స్ అవాయిడ్ చేయడం బెటర్. ఇక్కడ శిలాఫలకం చూడొచ్చు, ఎవరు కట్టారు ఏంటనేది. lambasingiలో ప్రజెంట్ ఇప్పుడే సన్ రైజ్ అవుతుంది. ఈరోజు క్రౌడ్ అయితే కొంచెం తక్కువే ఉంది, వీక్ డేస్ కదా. అది వీకెండ్స్ అయితే కనుక గట్టిగా ఉంటారు. వ్యూ పాయింట్ టవర్ కన్నా ఇలా పక్క నుంచి వ్యూ చాలా బాగుంది. ఇక్కడ చూడండి, వ్యూ పాయింట్ టవర్లో చాలామంది ఉన్నారు. 8 మినిట్స్లో తీసుకొచ్చాడు కింద నుంచి పైకి జీప్ కాబట్టి. ఇంతవరకు ట్రెక్కింగ్ అయితే దగ్గర దగ్గర 1 అవర్ దాకా టైం పట్టేది 3 కిలోమీటర్స్కి. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్. ఇంకా ఈ ఏరియాస్లో దగ్గరలో ఉన్న ప్లేసెస్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తరాబు వాటర్ ఫాల్స్ ఒకటి ఉంది, అలాగే ఇంకొకటి ఉంది వాటర్ ఫాల్స్. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ చేస్తూ ఉంటాను అనమాట. వ్యూ పాయింట్ అయితే చూడొచ్చు. సరే, ఎలా అనిపించింది
థ్రిల్లింగ్, ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇది. అడ్వెంచర్ చేయొచ్చు.
గాయస్? వ్యూ పాయింట్ పక్కన మీకు మొత్తం టెంట్లు వేసి స్నాక్స్ అయితే దొరుకుతున్నాయి, అలాగే మ్యాగీ కూడా దొరుకుతుంది. అక్కడ తినేవాళ్ళు చాలామంది ఉన్నారు, తింటున్నారు. అదిగో మ్యాగీ చూడొచ్చు.
వర్స్ట్ బ్రేక్ఫాస్ట్ అంటే మ్యాగీ ఎర్లీ మార్నింగ్. ఈవినింగ్స్ అయితే సజెస్ట్ చేయొచ్చు కానీ
సో మార్నింగ్ అయితే మ్యాగీ కూడా తింటున్నారు. ఇలా స్నాక్స్ అవి తింటూ అలా వ్యూ చూసేవాళ్ళు చాలామందే ఉన్నారు.
ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా షుగర్ కావాలంటే ఇక్కడికి వచ్చి ఛాయ్ తాగండి, సరిపోతుంది. 2-3 డయాబెటీస్.
మావాడు టీ తాగాడు, అంటే వేడిగా ఉంది బాగుంటుంది అని చెప్పేసి డైరెక్ట్ ఒక కప్పులో సగం షుగరే ఉండి ఉంటుందేమో, లేదా మొత్తం షుగర్ అయ్యి ఉండొచ్చు, అంత స్వీట్గా ఉందంట. సో ఒక సిప్ వేసి డస్ట్బిన్లో వేసి వచ్చేసాడు మావాడు. కొంచెం విలేజ్ స్టైల్లో ఇంకా అలాగా కానిచ్చేయడమే. ఇంకా అంత షుగర్ తాగితే నిజంగా షుగర్ వస్తుందేమో. గాయస్ వచ్చేటప్పుడు జీప్లో వచ్చాం, దిగేటప్పుడు దిగుదాం మనమే అని చెప్పేసి కాళ్ళకి పని చెప్పాం అనమాట. మన వెహికల్స్ వస్తాయంటే వేసుకు రాకపోవడం మంచిది, రోడ్డు బాగాలేదు. మేబీ తర్వాత ఏమన్నా సిమెంట్ రోడ్లు అలాంటి తార్ రోడ్లు అలాంటివి వేస్తే పర్లే. డే టైం అయితే ట్రై చేయొచ్చు, తెల్లారగట్ల ఆ టైంలో ఈ రోడ్ రావడం మట్టుకి కొంచెం రిస్కే. మీరు ఎవరన్నా వస్తే పోతే 100 రూపాయలు పోయింది పర్సన్కి. వచ్చేటప్పుడు అలా వచ్చేసి దిగేటప్పుడు కాళ్ళు నడుచుకుంటే ట్రెక్కింగ్ చేయడం బాగుంటుంది. ఇక్కడ కాఫీ ప్లాంటేషన్ అయితే ఉంది అంతా అయ్యి. ఇప్పుడైతే డైరెక్ట్ కిందకెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ బయలుదేరాలి. గాయస్ వచ్చేటప్పుడు ఈ రోడ్డు ఎంత ఆఫ్ రోడ్ ఉందో చీకటి చాటున అంత కనిపించి ఉండకపోవచ్చు. ఇదైతే రీసెంట్గానే మొత్తం పగలగొట్టి రోడ్డు వేసినట్టున్నారు. దిగుతుంటే తెలుస్తుంది అన్నమాట ఎలా ఉంది రోడ్డు అని. జీప్లో వచ్చినప్పుడు అంత అనిపిలా, దిగుతుంటే కాళ్ళు వణుకుతున్నాయి. కానీ ఇది ఒక ఎక్స్పీరియన్స్, ఖచ్చితంగా విజిట్ చేయండి. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు జీప్లో వెళ్ళి వచ్చేటప్పుడు చక్కగా నడిచిరండి. మధ్య మధ్యలో చెట్లు, నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళు అయితే ఖచ్చితంగా అలా ట్రై చేయండి. గాయస్ మొత్తానికి ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడ దగ్గరలోకి అయితే వచ్చాం. మొత్తం మంచు అయితే చూడొచ్చు తెల్లగా. ఇప్పుడు బైక్ డ్రైవ్ చేయాలి ఇక్కడ నుంచి. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ పట్టింది దిగడానికి, ఎక్కడానికి అయితే గంట పైన పడుద్ది. గాయస్ మనం పార్కింగ్ నుంచి ఇలా మన క్యాంప్ స్టేకి అయితే వచ్చాం. రాత్రి మేము స్టే చేసింది ఇక్కడే.
ట్రెక్కింగ్ అటు నుంచి పైవాక ఎలా ఉంది లొకేషన్?
బాగుంది. lambasingi view point అయితే మీకు డీటెయిల్గా చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.